నమస్తే. వృద్ధుల ఆరోగ్య విషయాలు చెప్పుకుంటున్నాం మనం. కొన్ని వీడియోలు విన్నాం. ఇప్పుడు మరొక వీడియోలో ఇంకొక అంశం ప్రస్తావిద్దాం. అరవై డెబ్బైలోకి వచ్చాక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పరిశుభ్రత విషయంలో మనం అనేక దశాబ్దాలుగా ఒకే విధానంలో ఉంటున్నాం కాబట్టి కొత్తగా మార్పు ఎందుకు అని మారకుండా ఆ పద్ధతులే పాటిస్తూ ఉంటాం. ఈ పాటించడంలో కొన్ని శరీర భాగాలను మనం విస్మరిస్తున్నాం. దానివల్ల ఎన్నో నష్టాలు కష్టాలు మనకు తెలియకుండానే శరీరంలో జరిగిపోతూ ఉంటాయి. అవేంటో చూద్దాం. ఈ శరీర భాగాల శుభ్రత కూడా అంత కష్టతరమేం కాదు, పెద్ద ఖర్చు కూడా కాదు. కేవలం అవి మన కంటికి ఆనవు అంతే. ఎంతసేపటికి మనం మన రంగు ఎలా ఉంది, మన ముఖం అందంగా ఉందా లేదా, జుట్టు పొడుగ్గా పెరుగుతుందా లేదా, తెల్లబడుతుందేమో పాపం అని ఇవే చూస్తాం. కానీ ఇక్కడ మనం చెప్పుకున్న దేహ భాగాలను నిర్లక్ష్యం చేస్తాం మనం. అది పెద్ద ప్రమాదాలను తెచ్చిపెడుతుంది అనమాట. ఇవి ముఖ్యంగా గుండె, ఊపిరితిత్తులు, మెదడు, ఇంకా జననేంద్రియాలు ఇలాంటి వాటిని ఇక్కడ చెప్పిన దేహ భాగాలను పట్టించకపోతే దెబ్బతింటాయి. మనం మొట్టమొదటిగా ప్రస్తావించుకోవాల్సింది నాలుక. మనం వంటింటిని శుభ్రం చేసుకుంటూ ఉంటాం, సింకును కూడా కడిగేస్తాం, చెత్తను గీకేస్తాం. కానీ తెల్లారు లేస్తే మనకు రుచులు చూపించేది, మాటలు మాట్లాడించేది అయినటువంటి నాలుకను పట్టించుకోం. నాలుక ఒక కండరం, ఎప్పుడూ తడిగా ఉండటం దాని లక్షణం. ఎక్కడ తడిగా ఉంటుందో దాన్ని మనం రోజు శుభ్రపరచుకోకపోతూ పోతే ఏం జరుగుతుందో తెలుసా? తడి ఉన్న చోట, వెచ్చదనం ఉన్న చోట బ్యాక్టీరియా, ఫంగస్ పెరిగిపోతాయి. నాలుక కూడా అంతే కదా, అది ఉండే చోటు అలాంటిది. దాంట్లో ఆ ఉండే చోటు అంటే నా నాలుక ఎక్కడ ఉంటుంది? నోట్లో ఉంటుంది. ఆ నోట్లో ఏడు వందల రకాల చిన్న పెద్ద మంచి చెడు బ్యాక్టీరియాలు, వైరస్లు ఉంటాయి, ఫంగస్లు పెరుగుతాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇది నాలుకను కూడా ఎఫెక్ట్ చేస్తాయి. నాలుక మీద, చిగుళ్ళ మీద అయ్యే గాయాల వల్ల, పుళ్ళ వల్ల ఈ బ్యాక్టీరియాలు, వైరస్లు రక్తంలో కలిసి వ్యాధులను తెచ్చిపెడతాయి. వాపు, ఇన్ఫెక్షన్లు ఇవన్నీ కలుగుతాయి. ముఖ్యంగా వృద్ధులు, గుండె జబ్బు, మధుమేహం ఉన్న వాళ్ళైతే చాలా అప్రమత్తంగా ఉండాలి. నాలుకను గమనించుకుంటూ ఉండాలి. తెల్లటి పాచి ఒకటి ఉంటుంది. ప పళ్ళు తోమాక నాలుక బద్దతో వాటిని వెనక నుంచి ముందుకి గీక్కోవాలి. ఆ పాచి అంతా తొలగి బ్యాక్టీరియా, డెడ్ సెల్స్ అవన్నీ ఉంటాయి ఆ బ్యా పాచిలో. ఇవన్నీ తొలగి తొలగిపోతాయి. దీనివల్ల ఏంటంటే నోటి దుర్వాసన కూడా వస్తుంటుంది. అందరూ తప్పనిసరిగా శుభ్రం చేసుకుని తీరాలి. ఆ నోటి గబ్బు అనేది ఉంటే ఏమవుతుంది? పిల్లలే పారిపోతారు, మన దగ్గరికి రానివ్వరు. అసలే ముసలి కంపు, నోటి కంపు కూడా ఉంటే ఎలాగా?
ఉదయాన్నే రాత్రి పడుకునే ముందు తప్పనిసరిగా బ్రషింగ్, నాలుక గీచుకోవడం తప్పనిసరి అని తెలుసుకోండి. నాలుక పైన మా మచ్చలు గిచ్చలు ఏమన్నా ఉంటే అవి వాటిని గురించి అప్రమత్తంగా ఉండండి. నల్లటి మచ్చలు, తెల్లటి మచ్చలు, ఎర్రటి మచ్చలు వీటిని గురించి జాగ్రత్తగా ఉండాలి. అనుమానం వస్తే డాక్టర్ని కలవాలి. ఇక రెండవ అవయవం ఏంటంటే మనం ప్రశ్ని ప్రస్తావించుకోవాల్సింది పాదాలు. నాలుకన్నా కాస్త నయం, పళ్ళు తోముకునేటప్పుడన్నా గీక్కుంటాం నాలుక. పాదాలు మరీ అన్యాయం అయిపోతాయి పాపం. పాదాలు మన దేహానికి పునాది. పాదాలు మనల్ని జీవితాంతం మోస్తాయి. ముఖ్యంగా పురుషులు, వృద్ధులు పాదాలను కూర్చుని ఎన్నాళ్ళు గమనించారు చెప్పండి? ఊహు, అవంటే లెక్కే లేదు. స్నానం చేస్తారు, పాదాలు తోముకోవడానికి ఒళ్ళు వంగదు. ఒళ్ళు నొప్పులు కదా, ఒళ్ళు నొప్పి నొప్పి నడు నొప్పి వంగటానికి. కాలి పగుళ్ళు, వేళ్ల మధ్య ఫంగస్ ఇన్ఫెక్షన్లు పట్టించుకునేవారు ఎంత చెప్పండి? ఆ వేళ్ల మధ్య తేమ చేరి రాత్రంతా దురదతో నలుపుకుంటూ కూర్చుంటారు కానీ దానికి చికిత్స చేయించుకోరు కదా. ఆ ఆ కాలి వేళ్ళు ఎంత భయంకరమైందంటే అక్కడున్న తడిలోనే బ్యాక్టీరియా వైరస్లు చేరుతుంటాయి. అన్ని వ్యాధులను నిర్ధా నిర్ధారించేది ముందు పాదాలే. మధుమేహం దెబ్బతీసింది ముందు పాదాలనే. రక్త ప్రసరణ లేక పాదాలు వేళ్ల మధ్య కుళ్ళిపోతే వైద్యులు వాటిని తీసి పారేస్తూ ఉంటారు, మనకు తెలుసు, యాంపుటేషన్ అంటారు కదా. కనుక కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. పాదాలను శుభ్రంగా సబ్బుతో కడగండి, వేళ్లతో సహా కడగండి. తర్వాత బట్టతో తుడవండి, వేళ్ల మధ్య కూడా తుడవాలి. మొత్తం ఆవిరైపోవాలి. అసలు ఏమి తడి చుక్క అనేది ఉండకూడదు. తడి ఉంటే మీరు ఎంత కడిగినా లాభం లేదు. ఎందుకంటే తడి ఉన్న చోట ఫంగస్ వచ్చేస్తుంది. కాలి వేళ్ల మధ్య బ్యాక్టీరియాకి ఫంగస్కి ఆ స్థలాలు ఫైవ్ స్టార్ హోటల్స్ లాగా చూసుకుంటాయి, చక్కగా అక్కడ మేము ఉంటాయి అన్నమాట అవన్నీ. కాలి పగుళ్ళు కూడా చికిత్స తీసుకోండి. పాదాలు ఇరవై ఆరు ఎముకలు, ముప్పై మూడు కీళ్లు, వంద కండరాలు, లిగమెంట్స్, టెండర్స్ టెండాల్స్ తోటి దేవుడు సృష్టించాడు గొప్పగా. మనం తేలిగ్గా చూడవచ్చా వాటిని? పాదాలకు నమస్కరించడం అన్నది గొప్ప గౌరవం కదా మన సంస్కృతిలో. కనుక ఇప్పుడు చెప్పిన జాగ్రత్తలు గమనించి పాదాలను రక్షించుకోండి. ముఖం ఎంత మచ్చ మరక లేకుండా చూసుకుంటామో పాదాలకు కూడా అంతే, పగుళ్ళు గిగుళ్ళు లేకుండా, ర్యాషెస్ లేకుండా, గాయాలు లేకుండా చూసుకోవాలి. శరీరం యొక్క అన్ని కీలక భాగాలు, నరాలు పాదాలలో ఉంటాయి, ముగుస్తాయి అంటారు కదా. ఆకుపంచర్ వాళ్ళు కూడా అదే అంటారు కదా. కాబట్టి మనల్ని మోస్తున్న పాదాలకి కృతజ్ఞత చూపండి, వాటిని చక్కగా చూసుకుంటూను. తర్వాత భాగం మనం విస్మరించేది చంకలు. ఆ చంకలంటే అదేదో బూతులాగానో అదొక నీచమైన భాగంలాగానో చూస్తుంటాం మనం. ఎందుకంటే అక్కడ దుర్వాసన వస్తుంటుంది. ఆ చులకన దుర్వాసన వల్లే కదా వచ్చేది. మరి ఆ దుర్వాసన ఎలా వస్తుంది? అది మన అజాగ్రత్త వల్లే. లేకుంటే మన శరీరం యొక్క హార్మోన్ల వాసనే అక్కడ ఉంటుంది. అది శరీరం సరిగ్గా ఆ చంకలను శుభ్రం చేసుకోకపోతేనే దుర్వాసన వస్తుంది. ఆ దుర్వాసన దేనికి వస్తుందంటే వైరస్లు, బ్యాక్టీరియాలు వదిలేటువంటి మలినాల వల్ల వస్తుంది.
ఆ మనం వస్త్రాలు ధరించడం వల్ల గాలి కూడా అక్కడ ఆడకపోవడంతో ఆ చెమట, బ్యాక్టీరియా, ఫంగస్లతో మలినాల వల్ల దుర్వాసన వస్తుంది. అక్కడ జాగ్రత్త తీసుకోకుండా ఉంటే పుళ్ళు, ఫంగస్ జబ్బులు, కాయలు కూడా ఏర్పడతాయి సంకల్లో. సంక అంటే మామూలు విషయం కాదు. సంకలో ఇరవై నింపులు నోట్లు కేంద్రీకృతమై ఉంటాయి. శరీరాన్ని ఇతర జీవుల నుంచి అవి రక్షిస్తూ ఉంటాయి. టాక్సిన్లు వడగట్టబడతాయి అక్కడ. మనం చంకలను శుభ్రంగా ఉంచుకోకపోతే అక్కడ ఇక ఇన్ఫెక్షన్లు, గజ్జి, తామర లాంటి ఫంగస్ వ్యాధులు, దురదలు, ర్యాషెస్ వస్తాయి. పాదాల వలనే స్నాన సమయంలో చంకను కూడా శుభ్రం చేసుకోండి. అదే పద్ధతిలో జబ్బులను రాకుండా చూసుకోండి. తర్వాత తర్వాత మనం నిర్లక్ష్యం చేసే అవయవం ముక్కు. మనం రోజుకి ఇరవై వేల సార్లు శ్వాసిస్తాం. ప్రాణవాయువు ముక్కు ద్వారానే ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది. ఇంటి వాకిలిని కడిగి ముగ్గేసుకుంటాం కదా, అలాగే ముక్కును కూడా, అది శ్వాసావయవాలకి వాకిలి లాంటిది కదా, దాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే శ్వాసక్రియ నిర్మలంగా జరుగుతుంది. ముక్కులో ఉన్న వెంట్రుకల ద్వారానే బయట నుంచి శ్వాస గొట్టాల్లోకి వెళ్ళే ధూళి, దుమ్ము, పుప్పొడి, బ్యాక్టీరియా, ఫంగస్ అన్నీ ఆపేయబడతాయి. ఎలర్జెన్స్ కూడా ఆపేయబడతాయి. మొత్తం ముఖ్యంగా ముక్కును శుభ్రంగా ఉంచుకోకపోతే ఈ భయానక పదార్థాలు ఊపిరితిత్తులను చేరి జబ్బులు కలగజేస్తాయి. అవి ప్రాణాల మీదకి తెస్తాయి. గాలి గొట్టాలు ఉబ్బిపోయి ముక్కు బిగిసిపోయి ఊపిరి పీల్చుకోవడమే కష్టమవుతుంది. గురక దానికి తోడవుతుంది. శ్వాస సరి లేకుంటే గుండెతో సహా శరీర భాగాలకి ఆక్సిజన్ సరిగా అందదు. ఈ చండాలాలను ఆపి గాలిని చల్లబర్చి ఊపిరితిత్తులకు పంపేదే ఈ ముక్కు అనేది గుర్తుపెట్టుకోండి. అదొక గొప్ప అవయవం. ముక్కు అందాన్ని ఇస్తుంది కదా, అందుకని ముక్కు పట్ల జాగ్రత్త వహించాలి. దానికి రెండే చేయాల్సింది, ఏం లేదు. ముక్కు ఆ ముక్కుకి చక్కగా ఆవిరి పట్టుకోండి. రెండవది, ముక్కు బిగేసి బిగదీస్తే సెలైన్ స్ప్రే వాడండి. ఈ రెండు చక్కగా చేసుకోండి ముఖ్యంగా. తర్వాత ముఖం కడుక్కునేప్పుడే ముక్కు రంధ్రాలను వేడి గోరువెచ్చని నీళ్ళతో శుభ్రం చేసుకోండి. అప్పుడు ముక్కు కొద్దిగా క్లీన్ అయిపోతుంది. అదే కాక రాత్రంతా పట్టిన దుమ్ము ధూళి కూడా క్లీన్ అయిపోతుంది. ముక్కుని ముక్కుని ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా గట్టిగా చీదకూడదు. దానివల్ల సైనస్లు దెబ్బతింటాయి. ముక్కు ఎండినట్లు ఉంటే కాస్త ఒక చుక్క కొబ్బరి నూనె, విటమిన్ ఈ కాస్త దూదితో అట్టించి పట్టించండి. అప్పుడు ముక్కు ఎండిపోకుండా కాస్త తడిగా ఉంటుంది. యూకలిప్టస్ ఆయిల్, పెప్పర్మెంట్ ఆయిల్ కూడా చక్కగా పనిచేస్తాయి. ముక్కులో గాలికి అవరోధాలు లేకపోవటమే ముక్కు చక్కగా చూసుకుంటున్నారు మీరు అనేదానికి నిదర్శనం. ఇక తర్వాత నిర్లక్ష్యం చేయ భాగం ఏమిటంటే జననేంద్రియాలు. కొందరు వాటిని చూసుకోవడానికి, తాకటానికి కూడా సిగ్గుపడుతూ ఉంటారు. అవి ఆనందాన్ని ఎంత ఇస్తాయో అంత గొడవలు తెచ్చిపెడతాయి. దేవుడు ఈ స్వర్గభూముల్ని బ్యాక్టీరియా వైరస్ల నరకాల నరకాల బ్యాక్టీరియా వైరస్లు ఉండేటువంటి మూత్రనాళం మలద్వారం మధ్యన పెట్టాడు. ఎందుకో మహానుభావుడు. వాటిని జాగ్రత్తగా శుభ్రంగా ఉంచుకోకపోతే నేను నెత్తి మీదకు వస్తుంది వ్యవహారం.
పురుషులు ముందు భాగం ఏర్పడే ఆ ముందు భాగంలో ఉండేటువంటి శిశ్నానికి ముందు భాగంలో ఏర్పడే తెల్లటి పాచిని రోజు శుభ్రం చేసుకోవాలి. ఆడవారు కూడా శుభ్రత పట్ల జాగ్రత్త వహించాలి. వాళ్ళు వైట్ డిశ్చార్జి, రెడ్ డిశ్చార్జి మా పట్ల మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మెనోపాజ్ సమయంలో కూడా సరైన చికిత్స తీసుకోవాలి. ఎందుకంటే అశ్రద్ధ, ఈ అశ్రద్ధలే క్యాన్సర్కి దారితీస్తాయి. ఇవి కాక ఆ ప్రదేశాలని సై మీరు శుభ్రం శుభ్రంగా ఉంచుకోకపోతే, అవి వృద్ధులే కాదు కుర్రవాళ్ళు కూడా ఈ జాగ్రత్తలు పాటించాలి. అక్కడ శుభ్రంగా ఉంచుకోకపోతే తొడల వద్ద మీకు ఫంగస్, గజ్జి, తామర కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఇవి చీకాకును కలగజేస్తాయి. దురదలు దురదలు పుడతాయి. దానివల్ల ఉన్న బాధలు చాలక ఇవి కూడా తీవ్ర ఇవి కూడా తోడైతే ఇక వృద్ధులు బాధ మామూలుగా ఉండదు. కనుక వృద్ధులందరూ కూడా కుర్రవాళ్ళతో సహా ఈ ఈ చెప్పినటువంటి ఈ వీడియోలో చెప్పినటువంటి విషయాలను గమనించి ఇవేమైనా ప్రయోజనకరం అయితే పాటించండి. చాలా మంచి జరుగుతుందని నేను ఆశిస్తాను. నమస్తే, thank you. ఇంకొక వీడియోతో మళ్ళీ ఇంకోసారి కలుద్దాం.